చందుర్తి మండల కేంద్రంలో ఛాయాచిత్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రాపెల్లి గంగాధర్, ప్రధాన కార్యదర్శి తాటికొండ నరేష్, కోశాధికారి ఉదయ్ కుమార్, గౌరవ అధ్యక్షులు లౌటు సురేష్, అసినిపర్తి కుమార్, ఉపాధ్యక్షులు Tallapalli Mahipal, single window chairman Tippani Srinivas, నాయకులు గొట్ట ప్రభాకర్, పులి సత్యం, బత్తుల కమలాకర్, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఫోటో యూనియన్ అండ్ వీడియోగ్రాఫర్ యొక్క యూనియన్ ఆధ్వర్యంలో మరి ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే ఇందాక మిత్రుడు యేసు చెప్పినట్టు మానవ జీవితంలో కెమెరా అనేది అత్య అత్య అద్భుతమైనటువంటి అత్యవసరమైనటువంటి మరి ఒక వస్తువుగా ఈరోజు తన స్థానాన్ని మరి కెమెరా మానవ జీవితంలో చోటు చేసుకోవడం జరిగింది. ఆ పరమశివుడికి మూడో కన్ను ఎలాగైతుందో మానవునికి కూడా మూడో కన్ను కెమెరాగా ఈరోజు అభి అభివర్ణించవచ్చు. కోర్టులో చూసుకున్నట్టయితే మానవుల యొక్క ఎన్నో న్యాయపరమైనటువంటి చిక్కులకు సంబంధించి, న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, వివిధ డిపార్ట్మెంట్లలో మరి కెమెరా అనేది ఇలా ఒక అగ్రస్థానంలో చోటు చేసుకోవడం జరిగింది. మానవుని యొక్క జీవితంలో సుఖ దుఃఖాలలో కావచ్చు, కష్ట సుఖాలలో కావచ్చు, అన్నిట్లలో కూడా ఇలా ఫోటోగ్రాఫర్ పాలు పంచుకుంటూ మరి వారి యొక్క అద్భుతమైనటువంటి జ్ఞాపకాలను ఈ యొక్క ఫోటోగ్రాఫరు అందిస్తూ.
ఉన్నారు. మరి అందులో లూయిస్ డాగ్రే గారు మరి పూర్తి స్థాయిలో పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ కెమెరాను అందుబాటులో తీసుకొచ్చి అప్పటి ఫ్రాన్స్ దేశ ప్రధాని సమక్షంలో ఈ కెమెరాను వారు మరి ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా దీని ఇందులో కొత్త కెమెరాలు వచ్చినప్పటికీ మరి కెమెరా యొక్క సృష్టి మరి ఈ యొక్క లూయిస్ డాగ్రే గారికే చెందుతుంది. ఈ సందర్భంగా మరి ఆ మహానుభావుని ఈ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం రోజు ఆయన ఆయనను మేము స్మరించుకోవడం మా బాధ్యత. ఈరోజు అందుకే చందుర్తి మండల కేంద్రంలో ఈ ఫోటోగ్రఫీ దినోత్సవం అత్యంత వైభవంగా మేము జరుపుతున్నాం.
అలాగే మరి ఇంగ్లాండ్ దేశంలో పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో దీన్ని అప్పటి చార్లెస్ గారు డిజిటల్ కెమెరా తీసుకువచ్చి ప్రపంచవ్యాప్తంగా మరి కెమెరాను వెలుగులో తీసుకొచ్చి ఈరోజు కెమెరాకు ప్రపంచానికి ఒక అనుసంధానాన్ని ఏర్పాటు చేశారు. ఇలా కెమెరా లేనిదే వార్తలు లేవు. ఎక్కడ ఏ వార్త మనం పేపర్లో చూడాలంటే అది కెమెరాకున్న అద్భుతమైన సృష్టి. ఈరోజు మనం లోక ప్రపంచం దేశాలలో ఇవాళ మరి వార్తలు మనం కథనాలు మనం చూస్తున్నామంటే కెమెరా తయారు చేసిన ఈ మహానుభావునికి మనం అందరం ఈ రోజు మనం సైల్యూట్ చేయాలి.
లూయిస్ డోగ్రే గారు మరి ఛాయాచిత్ర కెమెరాను కనుగొని అప్పటి నుంచి మరి ప్రపంచంలో జరిగినటువంటి ప్రతి విషయాలను కూడా చిత్రాల రూపంలో చరిత్రకు మనం భవిష్యత్ తరాలకు చెప్పడం కోసం ఆ కెమెరా పనిచేసిన దాంట్లో అతిశయోక్తి లేదు. అలాగే మరి వేలాది లక్షలాది మంది ఆ ఫోటోగ్రఫీ మిత్రులందరికీ కూడా జీవనోపాధి కల్పిస్తూ మరి ప్రజల యొక్క జ్ఞాపకాలను చిరకాలం గుర్తుండేలాగా ఒక తీపి గుర్తులాగా ఉంచుకోవడం కోసం ఈ ఫోటోగ్రఫీ పనిచేస్తా ఉంది. అదే కాకుండా ఈ ఫోటోగ్రఫీ అనేది మరి ఈ రోజున లేకుంటే నడవనటువంటి పరిస్థితి వచ్చింది. మరి దీని ద్వారా మనం ఎన్నో పురాతనమైనటువంటి విషయాలను భావితరాలకు చెప్పడం కోసం ఇది తప్పకుండా పనిచేస్తా ఉంది. మరి ఇది కనుక్కున్నటువంటి వారికి ఆ ఆ రోజులలో కనుక్కున్నటువంటి లూయిస్ డూగ్రే గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి ఫోటోగ్రఫీ మిత్రులందరికీ కూడా ఛాయాగ్రహ దినో ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.